ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు బుక్ లో ఎక్కిస్తాం పింక్ బుక్ నేను ఆల్రెడీ చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఉండదు మాదంతా ఓన్లీ ఖాఖీ బుక్ ఖాకి బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ చట్టాలతో ప్రకారం బుక్ అంటే కలిస్తే ఖాళీ బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ గానీ మిగతా కలర్ సంబంధం లేదు సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి ఇటీవల చాలా పోస్ట్ వైరల్ గా లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పిన నేను వాళ్ళు వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ క్యారెక్టర్యం చేయకుండా వాళ్ళ గురించి అవధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అటం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటది అంత కాకుండా ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయదు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు ఇన్ ఫోర్ వాల్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి ప్రిత్రం చేసినా కానీ దానికి మాకు మన ఇట్లాంటి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ అది దారి తప్పి అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్ థ్యాంక్ యూ వెరీ మచ్